తెలుగు సినిమాని కొత్త పుంతలు తొక్కించినటువంటి వ్యక్తి సూపర్ స్టార్ కృష్ణ. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో రిలీజ్ అయినటువంటి కురుక్షేత్రం సినిమా యుద్ధ సన్నివేశాలు కనుక మీరు చూస్తే అప్పట్లో గ్రాఫిక్స్ లేవు. ఏదైనా సరే సహజత్వం న్యాచురల్గా తీయాల్సిందే. ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు, అనేక వేల మంది సైనికులు, కత్తులు, కటాళ్ళు, బల్యాలు, గదలు, అలాగే పోరాట దృశ్యాలు, ఇవన్నీ కూడా చాలా న్యాచురల్గా తీయాలి. పోనీ ఇవన్నీ ఏమైనా స్టూడియోలో తీశారా అంటే తీయలేదు. ఎక్కడ సహజత్వం కోసం హర్యానా వెళ్ళారు. హర్యానాలో కురుక్షేత్ర యుద్ధం జరిగిన చోట, కురుక్షేత్రం ఉన్న చోట ఆ సన్నివేశాలు తీశారు. రాజస్థాన్లో తీశారు, మైసూర్లో తీశారు. అప్పట్లోనే ఒక పెద్ద ట్రైను, అంటే ఒక విధంగా చెప్పాలంటే గూడ్స్ అనమాట, దాంట్లో అనేక వందలాది ఒంటెలు, తర్వాత గుర్రాలు, కొన్ని ఏనుగులు మద్రాసు నుంచి తీసుకెళ్ళి అవి షూటింగ్లో వాడటం జరిగింది. అలాగే అప్పుడు రాజస్థాన్లో ఎంజి రామచంద్రన్ ఒక తమిళ సినిమా షూటింగ్ జరిగితే అక్కడ కొంతమంది తమిళ ఆర్టిస్టులు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా ఈ సినిమాకి ఉపయోగించుకున్నారు. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. కాబట్టి ఇంత భారీ తారాగణంతో ఈ యుద్ధ సన్నివేశాన్ని చిత్రీకరించారు. ఆల్మోస్ట్ ఆల్ కురుక్షేత్రం సినిమాలో వన్ అవర్ పాటు ఈ యుద్ధ సన్నివేశాలు పీక్ పీరియడ్కి వెళ్తాయి. ధర్మక్షేత్రం ఇది కురుక్షేత్రం అంటే పాటతో సాగేటువంటి ఈ కురుక్షేత్ర యుద్ధ సన్నివేశాలు మనకి రోమాలు పులకింత కలిగేలాగా చేస్తాయి. విధంగా భయం కలిగించే రీతిలో కూడా కొన్ని యుద్ధ సన్నివేశాలు ఉండటం గమనార్హం. అయితే ఈ సినిమా తీసేటప్పుడు కమలాకర కామేశ్వరరావు ఏం చేశారంటే, ఏమంటే నేను సినిమా అంతా తీస్తాను కానీ యుద్ధ సన్నివేశాలు తీయటం అంటే ఇంత గొప్పగా న్యాచురల్గా నేను తీయలేను, కాబట్టి మీరు వేరే డైరెక్టర్ చేత చేయించుకోండి అని చెప్పి చెప్పారు. పైగా ఈ సినిమా ప్రొడ్యూసర్ అంటే పిఎస్ఆర్ ఆంజనేయులు, నేను ఇంత డబ్బు ఖర్చు పెట్టలేను, నా దగ్గర డబ్బు అయిపోయిందని చేతులు ఎత్తేసారు. మధ్యలో సినిమా అయిపోతే పరిస్థితి ఏంటి, ప్రాజెక్ట్ ఏంటి అని చెప్పేసి కృష్ణ అప్పుడు ఎంటర్ అయ్యి అప్పుడు పద్మాలయ సంస్థ తరఫున భారీగా పెట్టుబడి పెట్టడం జరిగింది. ఆ విధంగా సెకండ్ యూనిట్ ఇందులో పనిచేసే నాలుగు కెమెరాలు ఆ రోజు వర్క్ చేయడం జరిగింది. సెకండ్ యూనిట్ వచ్చేప్పటికి యుద్ధ సన్నివేశాన్ని, యాక్షన్ సన్నివేశాన్ని కేఎస్ఆర్ దాస్కి అప్పచెప్పడం జరిగింది. కేఎస్ఆర్ దాస్ మీకు తెలుసు, ఆయన గొప్ప యుద్ధ సన్నివేశాలు ఎలా చిత్రీకరించారో ఏంటో. ఈ సన్నివేశాలు కనుక చూసుకుంటే భీష్ముడు ఆయన యుద్ధ సన్నివేశాలు, ముఖ్యంగా చంద్రమోహన్ అభిమన్యుడిగా చేసినటువంటి పోరాట దృశ్యాలు, ఈ పద్మవ్యూహం పన్నటం, తర్వాత ముఖ్యంగా వచ్చేటప్పటికి క్లైమాక్స్ సీను, క్లైమాక్స్ యుద్ధం ఈ సినిమాకి ఒక పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు. కృష్ణ ఇక్కడ అర్జునుడు, శోభన్ బాబు ఏమో కృష్ణుడు, రెబల్ స్టార్ కృష్ణరాజు ఏమో కర్ణుడు. ఈ ముగ్గురు లాస్ట్ ఈ క్లైమాక్స్ వార్లో కనపడతారు. ఒక తెలుగు సినిమా చరిత్రలో ముగ్గురు అగ్ర హీరోలు ఒక క్లైమాక్స్ ఫైట్ దాదాపుగా ఇది ఒక పన్నెండు నిమిషాల పాటు ఉంటుంది. ఇందులో నేను చెప్పాను కదా, గ్రాఫిక్స్ లేకుండా బాణాలు వేయటం, ఆ బాణాలు సంచరించేటువంటి విధానం, అలాగే కర్ణుడుగా కృష్ణరాజు చెప్పేటువంటి డైలాగులు, దానికి కృష్ణ చెప్పేటువంటి డైలాగులు, అలాగే నాగాస్త్రం వదిలిపెట్టినప్పుడు అది వెళ్ళినటువంటి తీరు, అలావన్నీ కూడా చాలా అద్భుతంగా చిత్రీకరించారు. మనకు అనిపిస్తుంది ఆ రోజు అసలు ఈ సన్నివేశాన్ని ఎలా చిత్రీకరించారు అని చెప్పేసి. ముఖ్యంగా రథం కుంగిపోయినప్పుడు కృష్ణరాజు చూపించినటువంటి ఆహభావాలు, అలాగే తనకి బ్రహ్మాస్త్రం గుర్తురాక ఆయన పడేటువంటి ఆవేదన, ఇవన్నీ కూడా కళ్ళకి కట్టినట్టుగా మనకి కనిపిస్తాయి. ఒక విధంగా చెప్పాలంటే కృష్ణరాజు కానీ, శోభన్ బాబు కానీ, సూపర్ స్టార్ కానీ ఈ ముగ్గురు కూడా అద్వితీయ నటన ప్రదర్శించారు. ముఖ్యంగా యుద్ధ సన్నివేశాలు అతి అపురూపంగా తీశారు, అద్భుతంగా తీశారు. ఇప్పటికీ కూడా చాలామంది విమర్శకులు చెప్తూ ఉంటారు ఈ సినిమా ఆ రోజుల్లో అంత గొప్పగా తీశారని చెప్పేసి. ఈవెన్ ఈ సినిమా మైసూరు, బెంగళూరు ఇలాంటి ప్రాంతాల్లో రిలీజ్ అయినప్పుడు అక్కడ రాజ్ కుమార్ నటించినటువంటి బబ్రువాహన అనేటువంటి సినిమా కూడా రిలీజ్ అయింది. ఆ కర్ణాటక అనేటప్పటికే రాజ్ కుమార్ అభిమానులు ఎంత గొప్పగా ఉంటారో, ఎంతగా అభిమానిస్తారో అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాంటి బబ్రువాహన కూడా ఈ కురుక్షేత్రం దాటికి కొంత తలడిల్లింది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కాకపోతే ఆ రోజుల్లో దానవీర శూరకర్ణ, కురుక్షేత్రం రెండు ఒకే రోజున రిలీజ్ అయ్యాయి. కానీ కొంత సంయమనం పాటించి కొద్దిగా వ్యవధిలో కనుక తేడా తీసుకొని ఈ కురుక్షేత్రం కనుక రిలీజ్ అయ్యి ముందుగానే రిలీజ్ అయినా బాగుండేది, లేకపోతే ఒక రెండు మూడు నెలలు వెనక్కి రిలీజ్ అయినా బాగుండేది. ఆ సినిమా దానికి ఉన్నటువంటి యుద్ధ సన్నివేశాలు చాలా అద్భుతంగా ఆ రోజుల్లో ప్రేక్షకులకు మంచిగా వెళ్ళేవేమో, అది మిస్ అయిందా అని అనిపిస్తుంది. ఇప్పటికీ కూడా ఈ సినిమా యూట్యూబ్లో ఉంది, కానీ కొన్ని సన్నివేశాలు మనకి కట్ అయినట్టుగా కనబడతాయి. కాబట్టి పద్మాలయ స్టూడియోస్ వాళ్ళు దీన్ని భద్రపరిచి డిజిటల్ డిజిటలైజేషన్ చేసి దీన్ని మళ్ళీ థియేటర్స్లో కనుక రిలీజ్ చేసినట్టయితే ఇప్పుడు ఆ సినిమాని చూసేటువంటి ప్రేక్షకులు ఇంకా చాలామంది ఉన్నారు. ఇది ఒక అపురూప చిత్రం, ఒక అపురూప కళాఖండం. దీన్ని భద్రపరచుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ఇలాంటి చిత్రాలు ఎప్పుడో కానీ రావు, వస్తాయనేటువంటి నమ్మకం కూడా లేదు. తెలుగు సినిమా దానికి ఉన్న ఖ్యాతిని ఒక అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళమంటే సూపర్ స్టార్ కృష్ణ నిజంగా ధన్యులు. ఆయన ఎప్పటికీ కూడా మనం మర్చిపోలేం. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ బ్లెస్సింగ్స్ మా ఛానల్కి అందజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మిత్రుడు శ్రేయోభిలాషి Satya for the people Live T V chief editor D V S S Krishnaprasad.